Tenses గురించి నేర్చుకుందాం. అసలు ఈ tenses ఏంటి, ఎందుకు నేర్చుకోవాలి, ఎందుకు అంత ఇంపార్టెంట్? ఇవి tenses ఎంత ఇంపార్టెంట్ అంటే మీ ఇంగ్లీషు చాలా చక్కగా మాట్లాడడానికి ఉపయోగపడేటువంటి పార్ట్ ఇది ఇంగ్లీష్లో. కాబట్టి ఎక్కువ మంది నెగ్లెక్ట్ చేస్తారు, నెగ్లెక్ట్ చేసి ముందుకెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇంగ్లీష్ రాదు. అలాంటి వాళ్ళకి ఈ tenses మనం చెప్పింది మీకు బాగా అర్థమైతే మీకు ఎక్కడికక్కడ దీన్ని ఎట్లా వాడాలి అనేది మనం డిస్కస్ చేసుకోవచ్చు. రైట్. ఈ tenses అనేది మనకి ఇంగ్లీష్లో ఒక వెర్బ్కు మాత్రమే ఉంటుంది. ఫస్ట్ పాయింట్, ఈ tenses అనేది మనకి ఇంగ్లీష్లో వెర్బ్కు మాత్రం. మనకి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఉన్నాయి 8: noun, pronoun, verb, adjective, adverb, preposition, conjunction, interjection లాంటివి ఉన్నాయి. వాటన్నిటిలో కూడా మనకి టెన్స్ అనేది వెర్బ్ గురించే మనకి ఉందన్నమాట. ఎందుకు వెర్బ్ గురించి ఉంది అంటే వెర్బ్ అనేది పనికి సంబంధించింది. Tenses కూడా మనకి పనికి సంబంధించినయే. Tenses కూడా మనకి పనికి సంబంధించినయే. కాబట్టి ఈ టెన్స్ అంటే మనం ఏం చెప్తామంటే టైమ్ ఆఫ్ యాక్షన్ అని చెప్తాం. టైమ్ ఆఫ్ యాక్షన్, పని ఎప్పుడు జరిగింది అని చెప్పేదాన్ని మనం టైమ్ ఆఫ్ యాక్షన్ అని చెప్పి అంటాం, tenses అని చెప్పి అంటాం. Tenses అంటే టైమ్ ఆఫ్ యాక్షన్, ఈ పని ఎప్పుడు జరిగింది అని. కాబట్టి మనకు అది చాలా ఇంపార్టెంట్. ఏ పని ఎప్పుడు జరిగిందో చూసి దానికి తగ్గట్టుగా మనం వర్డ్స్ అన్నీ కూడా మనం మార్చుకుంటూ ఉంటాం, ఏ విధంగా జరిగిందని. ఇప్పుడు మీకు tenses అనేది ఇంగ్లీష్లో వెర్బ్కు ఉంటాయని మాత్రమే మీకు ఇప్పుడు తెలిసింది. అది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే చాలామంది స్టూడెంట్స్ తప్పు చేసేది ఎక్కడయ్యా అంటే ఈ రెండు మీరు గుర్తుపెట్టుకోవాలి. వెర్బ్కి 3 ఫామ్స్ ఉన్నాయి, 3 tenses ఉన్నాయి. ఒక వెర్బ్ ఇప్పుడు చూడండి, గో, దీనికి 3 ఫామ్స్ ఉన్నాయి, గో, వెంట్, గాన్. ఇవి 3 ఫామ్స్, ఇవి 3 forms, present, past, past participle. ఇది వెర్బ్ ఫామ్లో మనకి పాస్ట్ పార్టిసిపుల్ వస్తుంది. Tenses వచ్చేసి ప్రజెంట్, పాస్ట్, ఫ్యూచర్ టెన్స్. ఇది మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. Tenses ఏంటి అని అడిగారు అనుకోండి ఎవరన్నా మిమ్మల్ని, ప్రజెంట్, పాస్ట్, ఫ్యూచర్ అని చెప్పాలి. వెర్బ్ ఫామ్స్ ఏంటి అని అడిగారు అనుకోండి, ప్రజెంట్, పాస్ట్, పాస్ట్ పార్టిసిపుల్ అని చెప్పి చెప్పాలి. అది మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఎప్పుడు కూడా. కాబట్టి tenses అడిగితేనేమో వెర్బ్ ఫామ్స్ చెప్పకూడదు, వెర్బ్ ఫామ్స్ అడిగితేనేమో మనం tenses కింద మనం చెప్పకూడదు. ఈ వెర్బ్ ఫామ్స్ని మనం ఇంగ్లీష్లో కాంజుగేషన్ అని చెప్పి అంటాం. కాంజుగేషన్ ఏది? ఈ verb forms present, past, past participle ఉన్నాయి కదా, దాన్ని ఇంగ్లీష్లో మనం కాంజుగేషన్ ఆఫ్ the verb అని చెప్పి మనం చెప్తాం. It is a conjugation of the verb. ఇది మనం నేర్చుకోవాల్సింది. రైట్. కాబట్టి మనకి tenses ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఎప్పుడు జరిగింది పని, ఎప్పుడు ఈ పని జరిగింది, దీన్ని ఎలా వాడాలి అనేది మనకి టెన్సెస్లో ఇంపార్టెంట్. రకరకాల పనులు చేస్తూ ఉంటాం మనం. రకరకాల పనులు, రోజు కొన్ని పనులు చేస్తాం మనం, ఎప్పుడో కొన్ని పనులు చేసేసి ఉంటాం, కొన్ని పనులు తర్వాత చేస్తాం, ఇప్పుడు చేస్తూ ఉంటాం, నిన్న ఒక పని చేస్తూ ఉంటాం, రేపు ఒక పని చేస్తూ ఉంటాం, ఇప్పుడే ఒక పని చేసేసి ఉంటాం, ఒక పని ఒక దానికంటే ముందే చేసేసి ఉంటాం, రేపు ఆ పని చేసేసి ఉంటాం. ఇలా రకరకాల వాక్యాలు ఉంటాయి అన్నమాట. దీన్నే మనం tenses అని చెప్పంటాం. మనకి మొత్తం 3 టెన్సులు ఉన్నాయి. మొత్తం మనకి 3 tenses ఉన్నాయి. ఏంటయ్యా అంటే ప్రజెంట్, పాస్ట్, ఫ్యూచర్. ఇవి 3 tenses. Present tense, past tense, future tense. వీటిని మనం tenses అంటామని చెప్పాం. వెర్బ్ టెన్స్ ఫామ్స్ అని చెప్పి అంటారని చెప్పాం. కాబట్టి ఏ వెర్బ్ తీసుకున్నా సరే మీకు దానికి ఒక ప్రజెంట్ ఫామ్ ఉంటుంది, పాస్ట్ ఫామ్ ఉంటుంది, ఫ్యూచర్ ఫామ్ మనకి ఉంటుంది, ఫ్యూచర్ ఫామ్ ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ అంటే మనకి చాలా రకాలు ఉంటాయి దానిలో. ప్రజెంట్ అంటే ఇప్పుడే జరుగుతుంది, దానిలో మరి రకరకాలు ఉంటాయి. ఇప్పుడు జరుగుతూ ఉండొచ్చు, రోజు జరుగుతూ ఉండొచ్చు, ఇట్లా ఉంటాయి రకరకాలు. కాబట్టి అందుకని వాళ్ళు ఏం చేశారంటే ప్రజెంట్ టెన్స్ని 4 రకాలుగా డివైడ్ చేశారు, పాస్ట్ టెన్స్ని 4 రకాలుగా డివైడ్ చేశారు, ఫ్యూచర్ టెన్స్ని 4 రకాలుగా డివైడ్ చేశారు. అంటే మనకి ప్రజెంట్ టెన్స్లో 4 tenses ఉన్నాయి, పాస్ట్ టెన్స్లో మనకి 4 tenses ఉన్నాయి, ఫ్యూచర్ టెన్స్లో మనకి 4 tenses ఉన్నాయి. మొత్తం కలిపి ఇంగ్లీష్లో 12 tenses నేర్చుకోవాలి మీరు. 12 tenses మీకు గనక రాయటం వచ్చిందంటే మీరు ఏ పార్ట్లోకి వెళ్ళినా సరే మీకు ఇంగ్లీష్ మనకి ఈజీగా వచ్చేస్తుంది. కాబట్టి ఇప్పుడు దాకా మనం ఏం నేర్చుకున్నాము? tenses అనేవి వెర్బకు మాత్రమే ఉంటుంది. వెర్బ్ హార్ట్ లాంటిది ఇంగ్లీష్కి. వెర్బ్కి 3 ఫామ్స్ ఉంటాయి, 3 tenses ఉంటాయి. మనం tenses గురించి మనం నేర్చుకుంటున్నాం. టెన్సెస్ని ఏం చేశాడు? ప్రజెంట్ టెన్స్ని 4 రకాలు, పాస్ట్ టెన్స్ని 4 రకాలు, ఫ్యూచర్ టెన్స్ని 4 రకాలుగా డివైడ్ చేశాడు. ప్రజెంట్ టెన్స్ అంటే ఇప్పుడు జరుగుతుంది, మన కళ్ళ ముందు జరుగుతూ ఉందన్నమాట. ఇప్పుడు జరిగేదాన్ని ప్రజెంట్ అంటాం, ప్రజెంట్ అంటాం. పాస్ట్ టెన్స్లో మనకు వచ్చేసి 4 రకాలు ఉన్నాయి జరిగిపోయిన పనుల్లో. అలాగే ఫ్యూచర్ టెన్స్లో వాడు ఏం చెప్పాడు, 4 అనేది మనకి చెప్తాడనమాట. రైట్, ఓకే, రైట్. కాబట్టి ఈ మనకి ఈ అన్నిట్లో కూడా మనం ఎక్కువగా ఈ ప్రజెంట్ టెన్స్ అనేది మనం బాగా వాడుతూ ఉంటాం. మామూలుగా మనం రోజు చేసే పనులు కానీ, న్యూస్ పేపర్లో వాడేటప్పుడు కానీ మనకి అన్నీ కూడా ఈ ప్రజెంట్ టెన్స్లోనే మనకి ఇది కనబడుతూ ఉంటుంది. ఎక్కువగా మనకి ఇది కనబడుతూ ఉంటుంది అనమాట. ఓకే డియర్ స్టూడెంట్స్, ఇది మనకి బేసిక్ ఇంట్రడక్షన్. మనకి ఇది బేసిక్ ఇంట్రడక్షన్. ఇప్పుడు మనం ఈ tenses మనకి ఎన్ని రకాలుగా ఉంది ఏంటి అనేది ఇప్పుడు మనం చూసుకుందాం. రైట్ రైట్.
ఒకసారి మనం టేబుల్ చూసుకుందాం. ఒకసారి ఈ టేబుల్ చూసుకుందాం. ఇది మనకి ఈ విధంగా టేబుల్ మొత్తాన్ని కూడా వాడు డివైడ్ చేశాడు. చూడండి, present tense, past tense, future tense. Present టెన్స్లో 4 ఉన్నాయి, 1 2 3 4. పాస్ట్ టెన్స్లో 4 ఉన్నాయి, 1 2 3 4. ఫ్యూచర్ టెన్స్లో 4 ఉన్నాయి, 1 2 3 4. ఈ విధంగా వాడు ఎక్కడికక్కడ ఇచ్చేశాడు. ఒక్కొక్క టెన్స్ ఒక్కో పని చేస్తూ ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఒక్కో పని ఒక్కో రకంగా చేస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఈ 12 టెన్స్ యొక్క స్ట్రక్చర్ నేర్చుకోవాలి. 12 టెన్స్ల యొక్క స్ట్రక్చర్ ఏ విధంగా రాయాలి, ఏంటి, ఎట్లా వాడుతున్నాడు, ఇవన్నీ నేర్చుకుంటే మీకు చాలా చాలా మీకు అన్నీ చాలా క్లియర్గా ఉంటాయి. అంటే ఇందులోనే మనకి వెర్బ్కి ఎస్ ఎప్పుడు వస్తుంది, యామ్ ఈజార్లు ఎప్పుడు వస్తాయి, హ్యావ్ హ్యాజ్లు ఎప్పుడు వస్తాయి, హ్యాడ్ ఎప్పుడు వస్తాయి, విల్ ఎప్పుడు వస్తుంది, ఇవన్నీ మనం ఇవన్నీ will have been ఎప్పుడు వస్తుంది, షెల్ have been ఎప్పుడు వస్తాయి, ఇవన్నీ మనకి ఇందులోనే తెలుస్తాయి అన్నమాట. కాబట్టి ఇవన్నీ వదిలేసి మీరు ఎక్కడో మధ్యలోకి వెళ్ళి నేర్చుకుంటానికి ట్రై చేస్తారు, అది కుదరదు. మనం మొత్తం కూడా ఈ tenses అన్నీ కూడా మనం ఏం చేసుకోవాలి, ఇప్పుడే ఇవన్నీ కూడా మనం నేర్చుకోవాలి. ఇవన్నీ ఇప్పుడే నేర్చుకుంటే మనకి చాలా క్లియర్గా ఇవన్నీ కూడా ఉంటాయి, చాలా క్లియర్గా మనకి ఉంటాయి. రైట్, చూడండి, మీరు ఈ 4 గుర్తుపెట్టుకోండి. ఇక్కడ అన్నిటికీ పాస్ట్ ఫ్యూచర్ రాయండి. Simple present, simple past, simple future, present continuous, past continuous, future continuous, present perfect, past perfect, future perfect, present perfect continuous, past perfect continuous, future perfect continuous. ఈ విధంగా మొత్తం మనం ఇంగ్లీష్లో ఉండటానికి మూడే ఉన్నాయి. ఇక్కడ ఉండటానికి మూడే ఉన్నాయి, కానీ మనం నేర్చుకుంటాం మొత్తం ఎన్ని, 12 tenses మనం నేర్చుకుంటాము. 12 tenses యాక్చువల్గా మనకు ఉన్నాయి మూడే. ఎవరన్నా మీకు ఇంగ్లీష్లో tenses ఎన్ని అంటే మూడనే చెప్పాలి, ఎందుకంటే ఇవే మనకి ఇంపార్టెంట్. వీటిని మళ్ళీ బైఫర్కేట్ చేశారు ఇవన్నీ కూడా. సో మనకి ఎన్ని ఉన్నాయి మొత్తం కూడా 3 tenses ఉన్నాయి, కానీ మనం నేర్చుకునేది మాత్రం 12 tenses నేర్చుకుంటాం. కాబట్టి ఇందులో ఏంటి స్పెషాలిటీ అంటే ఒక్కొక్క పని ఎప్పుడు చేయాలి, ఇది ఎప్పుడు వాడతారు, సింపుల్ పాస్ట్ టెన్స్ ఎప్పుడు వాడతారు, సింపుల్ ఫ్యూచర్ టెన్స్ ఎప్పుడు వాడతాం మనం, సింపుల్ ఫ్యూచర్ టెన్స్ మనం ఎప్పుడు వాడతాం అనేది మనం ఈ టేబుల్లో మనం దీన్ని నేర్చుకుంటూ ఉంటాం అన్నమాట. ఇవన్నీ కూడా మనం నేర్చుకుంటూ ఉంటాం. కాబట్టి వీటి మీద మనం నెగ్లెక్ట్ చేయడం కుదరదు. ఈ tenses మీద మనం వీటిని నెగ్లెక్ట్ చేయటం కుదరదు. ఇవన్నీ మీరు ఇవన్నీ నేర్చుకుంటేనే మీకు చిన్న చిన్న డౌట్లు రావు. హ్యావ్ ఎప్పుడు, హ్యాడ్ ఎప్పుడు, వెర్బ్ థర్డ్ ఫామ్ ఎప్పుడు వాడాలి, ఐఎన్జీలు ఎప్పుడు వాడాలి, ఇలాంటి డౌట్స్ అన్నీ రాకుండా ఉండాలంటే మీరు ఈ టేబుల్స్ మనం ఇది ప్రత్యేకంగా మనం నేర్చుకోవాలి. కాబట్టి ప్రజెంట్ టెన్స్ అంటే ఇప్పుడు జరుగుతున్న పనులు, పాస్ట్ టెన్స్ జరిగిపోయిన పనులు, ఫ్యూచర్ టెన్స్ జరగబోయే పనులు. ఇప్పుడు వీటి గురించి మనం తర్వాత ఒక్కొక్క క్లాస్లో ఒక్కొక్క టెన్స్ గురించి మనం నేర్చుకుంటూ ఉందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Good day to you all.